Hi friends, welcome to Mamata marketing. ఈరోజు మనమైతే ఒక రౌండ్ బెడ్ తయారు చేస్తున్నాము. ఇది కూడా ఎలా వచ్చింది అంటే కస్టమర్ ఒకరు యూట్యూబ్లో చూసి మన దగ్గర కస్టమైజ్ చేసుకోవచ్చు అన్న ఆప్షన్ ఉండటం వల్ల ఏంటంటే వాళ్ళు సర్క్యులర్ బెడ్ కావాలి అన్నారు. అందుకని చెప్పి వాళ్ళు చెప్పిన కొలతలతోనే మేము యాప్ట్గా తయారు చేయడం జరిగిందనమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మేము ఈ విధంగా కట్ చేసి వాళ్ళు ఇచ్చిన మెజర్మెంట్స్తో పర్ఫెక్ట్గా అయితే చేయడం జరిగింది. ఇది వాళ్ళ బెడ్లో అయితే సరిగ్గా ఫిట్ అయ్యిందనమాట. చాలా బాగుంది, కస్టమర్ కూడా హ్యాపీ ఫీల్ అయ్యారు. అయితే ఇలాంటి కస్టమైజ్డ్ బెడ్స్ కావాలి అంటే కనుక మనం షాప్కి విజిట్ చేయొచ్చు. మీకు నచ్చినట్లుగా ఎలాగ కావాలంటే అలాగా హాఫ్ సర్కిలే కానీ, సెమీ సర్కిలే కానీ, ఫుల్ సర్కిలే కానీ ఏదైనా కూడా మేము తయారు చేస్తామన్నమాట. మన షాప్ లొకేషన్ వచ్చేసి మమతా మార్కెటింగ్, గాంధీనగర్ ఎస్బిఐ ఎదురుగా ఉంటుందన్నమాట. అదేవిధంగా మన దగ్గర ఈఎంఐ రెండు రకాల ఈఎంఐస్ ఉంటాయి. అందులో విత్ ఇంట్రెస్ట్ ఈఎంఐస్ ఉంటాయి. మనం కూడా ఒక స్కీమ్ లాంచ్ చేసామని అయితే ముందు చెప్పడం జరిగింది కదా. ఆ స్కీమ్ ఇంకా ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే కనుక మంత్లీ కొంత అమౌంట్ కడుతూ మీరు జాయిన్ అవ్వచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. మేమైతే బెస్ట్ మ్యాట్రెస్ తయారు చేసి ఇస్తామన్నమాట. మా మీద నమ్మకంతో ఆల్రెడీ కొంతమంది జాయిన్ అవ్వడం అయితే జరిగింది. వాళ్ళందరికీ కూడా thank you అండి. అయితే మీకు లాటెక్స్ బెడ్ కావాలి, అది కూడా వడ్డీ లేని ఈఎంఐలో కావాలి అనుకుంటే కనుక మనం లాంచ్ చేసిన స్కీమ్ పర్ఫెక్ట్ అనేది చెప్పొచ్చు. అది కూడా మీకు కావాలి అంటే, ఇంట్రెస్ట్ ఉంది అంటే కనుక మన షాప్కి వచ్చి డిస్కషన్స్ చేసి మీకు నచ్చిన పరుపునైతే చూస్ చేసుకోవాల్సిందిగా మేము చెప్తున్నాము. అదేవిధంగా కొంతమంది ఏంటి అడుగుతున్నారంటే ఫైవ్ థౌజండ్ లోపు ఆర్ సెవెన్ థౌజండ్ లోపు ఈ విధంగా పరుపు కావాలి అని అడుగుతూ ఉంటారు. వాళ్ళ కోసం కూడా మేమైతే అద్భుతమైన పరుపుల స్టాక్తో అయితే వచ్చేస్తున్నాము. మీకు ఏమైనా పరుపులు హోల్సేల్కే కానీ, ఎక్కువ మొత్తంలో హాస్టల్స్కే కానీ ఎలాగ కావాలి అన్నా కూడా మీరు వచ్చి పరుపులు చూసుకుని కొనుక్కుని తీసుకుని వెళ్ళవచ్చు అనమాట. మేము మంచి ఇనిషియేటివ్తో అయితే వస్తున్నాము. పరుపులు కావాల్సిన వాళ్ళని ఒక్కసారి మమ్మల్ని దృష్టిలో పెట్టుకోండి. మీకు లో సెగ్మెంట్లో బడ్జెట్లో పరుపు కావాలన్నా కూడా మేము రెడీ చేస్తామన్నమాట. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా క్లియర్ చేసుకోవాలంటే కనుక మన రెగ్యులర్ వీడియోస్ ఉన్నవి, వాటిని ఫాలో అవుతూ ఉండి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయొచ్చు. లేదు అంటే కనుక లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మాకు YouTube channel Mamata marketing Vijayawada, Instagram, Facebook కూడా ఉన్నాయి, మ్యాట్రిసెస్ విజయవాడ అనమాట. మీకు నచ్చిన ఏ సైట్లో అయినా ఫాలో అవ్వండి. మీ మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది అని అయితే మేము చెప్పగలము. మా ఫోన్ నెంబర్స్ అవన్నీ కూడా మేము డిస్ప్లే మీద ఇస్తాము. మీకు కావాలంటే కనుక ఫోన్ చేయండి. మ్యాక్సిమం మంచి పరుపు కొనుక్కోవడానికే ప్రాధాన్యత ఇవ్వండి. ఈ సర్క్యులర్ మోషన్ బెడ్ అయితే కనుక చాలా అద్భుతంగా వచ్చింది. దీని కంప్లీట్ స్టిచ్చింగ్ వీడియో అయితే లేదు, బట్ బెస్ట్ మ్యాట్రస్ అని అయితే చెప్పొచ్చు. పిక్ అప్లోడ్ చేస్తాను, అది కూడా లాస్ట్లో వస్తుంది, మీరు చూడొచ్చు అనమాట. Like, share and subscribe. Thank you. Mamata marketing Vijayawada.